పవిత్ర శివక్షేత్రాల్లో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా శివ పార్వతులను దర్శించుకునేందుకు భక్తులు విశేషంగా హాజరయ్యారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం రూపరాంపేట శివాలయంలో ఈ రోజు కార్తీక చివరి సోమవారం సందర్భాన్ని పురస్కరించుకుని ఆలయ ధర్మకర్తలు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనానికి వచ్చిన భక్తులను ఆలయ పూజారులు ధూపదీప నైవేద్యాలతో పూజలు చేసి ప్రసాదాలను పంచిపెట్టారు. శివపార్వతులకు పూజల అనంతరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్న తంగావారి కుటుంబం ఈ సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ తంగా బాలరాజు యాదవ్, తంగా భాగ్యమ్మ దంపతులు మరియు తంగా లక్ష్మమ్మ ఆధ్వర్యంలో శివాలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరియు తంగా లక్ష్మమ్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో ప్రముఖ కాంట్రాక్టర్, ఆలయ నూతన నిర్మాణ దాత వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి, మున్సిపల్ ప్రధాన కార్యదర్శి మిత్తికాయల రమణ యాదవ్, ఆలయ చైర్మన్ పాటూరు శివశంకర్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు తంగా మురళీకృష్ణ యాదవ్, తంగా బాలకృష్ణ యాదవ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు శ్రీధర్, వంకెల సుబ్బారాయుడు మరియు శ్రీరామ్ చిట్స్ ఉద్యోగ బృందం అన్నదాన కార్యక్రమంలో సేవలందించారు.
అధిక సంఖ్యలో పాల్గొని కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగినది. నిన్నటి రోజున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శివకేశవులు ఇద్దరు కూడా ఈ కార్తీక మాసంలో ఎంత ఎక్కువగా పూజిస్తే అంత మనకు ప్రీతికరమైనటువంటిది. అలాగే మనకు ఉన్నటువంటి పూర్వజన్మ శాపాలైతేనేమి, పితృశాప దోషాలైతేనేమి, ఏలినాటి శని దోషాలైతే ఎన్నో ఇప్పుడు తొలగిపోయి మనకు ఎంతో ప్రశాంతతను, మనశ్శాంతిని కలిగిస్తుందని. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలోన మన ఇంట్లో మట్టి ప్రమిదలలో దీపారాధన అనేది వెలిగించుకుంటే ఉదయం ఐదున్నర గంటలకు, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ దీపారాధన చేయటం వలన మనకు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పారదోలి పాజిటివ్ ఎనర్జీని తెస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ యొక్క దీపాలంకరణ అనేది చేయడం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఈ యొక్క పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఏమిటంటే విద్యుత్ దీపాలంటే కాంతివంతమైనటువంటి దీపారాధన స్వామికి ఎంతో పొగరు. అలాగే స్వామిని దాన్ని ఎక్కువ ఆహ్వానిస్తాడు. ఎవరి ఇంట్లో అయితే ఎక్కువ దీపకాంతి అనేది వెలుగుతూ ఉంటుందో స్వామి అక్కడ ఉండి వారి యొక్క కష్టాలను తొలగింపజేయడం జరుగుతుంది. అందుచేతనే కొన్ని ఆలయాలు అయితేనేమి, అలాగే కొన్ని కొన్ని ప్రదేశాలు అయితేనేమి కోటి దీపోత్సవ కార్యక్రమాలు అనేది నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా దీపాలంకరణ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే మేము కూడా ఘనంగా చేయాలని చెప్పి గడిచిన మూడు సంవత్సరాల నుంచి కూడా మేము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం మేము నిన్నటి రోజున మా ఆశించడం కంటే ఎక్కువ కూడా మాకు భక్తులు పాల్గొని స్వామి వారి యొక్క కృపకు, అలాగే వారి స్వామివారి ఆశీర్వాదాలు పొంది దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. నిన్నటి రోజున దిగ్విజయం చేసినటువంటి మా లక్ష్మీనరసింహ స్వామి కుటుంబ సభ్యులకు, నా తోటి మిత్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులకి, ఎలక్ట్రిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకు ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా యొక్క మీడియా మిత్రుల యొక్క సహాయ సహకారాలు మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తున్నాం. ఇలాగే మాకు ఇంకా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఆలయాల అభివృద్ధికి మీరందరూ కూడా తోడ్పడతారని ఆశిస్తూ మీకు మరియు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆ స్వయం లక్ష్మీనరసింహ స్వామి సంపూర్ణ ఆశీర్వాదం ఉండాలని, వారి యొక్క కష్టాలు అన్ని కూడా తొలగిపోయి వారు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పాడి పంటలతో కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆ ఫో కెమెరా కానీ పట్టుకోట నువ్వు
పట్టుకుని ఇలా స్వామి పట్టుకుంటే.
ఏమో అనుకోండి. ఆ ఫో కెమెరా కానీ పట్టుకోట నువ్వు
పట్టుకుని ఇలా స్వామి పట్టుకుంటే.
ఏమో అనుకోండి.